తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచల పుణ్యక్షేత్రంలో karivena బ్రాహ్మణ సత్రానికి సంబంధించి నూతన భవన నిర్మాణాల కోసం శంకుస్థాపన కార్యక్రమం సందడి వాతావరణంలో వేద మంత్రాల నడుమ వైభవంగా జరిగింది. కొద్దిపాటి వర్షం కురుస్తున్నప్పటికీ ఇక్కడ శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ యొక్క భూమి పూజ కార్యక్రమంలో karivena బ్రాహ్మణ సత్రాల కమిటీ అధ్యక్షులు ఎన్ఆర్ శ్రీనివాస్ గారు దంపతి సమేతంగా కూర్చొని పూజలు నిర్వహించారు. కార్యక్రమాల్లో ఉపాధ్యక్షులు మారుతి ప్రసన్న గారి దంపతులు, సహాయ కార్యదర్శి చిదంబరరావు గారి దంపతులు హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కోశాధికారి గోపాల్ని హరిహర్రావు, జాయింట్ సెక్రటరీ రామకృష్ణతో పాటు సభ్యులు హరిహరనాథ్ శర్మ, జనరల్ బాడీ మెంబర్లు పాలుట్ల వల్లీకుమారు, పాలుట్ల వెంకటేశ్వర్మ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ కార్యక్రమం మొత్తం కూడా మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు పర్యవేక్షించారు. అలానే బిల్డర్ సుధాకరు ఇక కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్చక స్వాములు మంత్రోచ్చరణల నడుమ శంకుస్థాపన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పూజాది కార్యక్రమాల అనంతరం ఇక్కడ అతను కూడా నవధాన్యాలు ఈ యొక్క శంకు దగ్గర వేసి ప్రత్యేకంగా భవన నిర్మాణం చక్కగా అనుకున్న సమయంలో జరగాలని చెప్పి ఆకాంక్షించారు. వర్షం కాస్త ఇబ్బంది పెడుతున్నప్పటికీ కార్యక్రమం సజావుగా నిర్వహించినట్లు సత్రం సంబంధించిన అధ్యక్షుడు ఎన్ఆర్ శ్రీనివాస్ గారు తెలిపారు. ఇక త్వరలోనే ఈ భవన నిర్మాణాలు ప్రారంభమై త్వరలోనే పూర్తి అవుతాయని, వీటిని బ్రాహ్మణ యాత్రికులకు, బ్రాహ్మణ బంధువులకు అందుబాటులో ఉంచబోతున్నట్లు త్వరలోనే ఉంటాయని తెలిపారు.